నాగన్నా, ఏంది నాగన్నా నువ్వు చేసేది?
ఏం చేస్తున్నా? ఆకలి తీర్చుకుంటున్నా.
ఆకలి తీర్చుకోవటానికి ముక్కు పచ్చలారని ఆ పక్షి పిల్లలే దొరికినాయా? నీకంత ఆకలిగా ఉంటే కిందికి దిగిరా, నా మాంసాన్ని కోసిస్తా.
నిలువెల్లా విషముండే నరమానవుని మాంసాన్ని తింటే నేను బతుకుతనా? నీ పాడు మాంసం నాకెందుకు? నేను ఈ పక్షి పిల్లల్నే తింటా.
నాగన్నా, అది ఈ వరరచ్చ మల్లన్నుండగా నీ వశం కాదు. మంచి మాటకు చెప్తున్నా, మర్యాదగా కిందికి దిగిరా.
అనుకున్న పని అయ్యేంత వరకు కిందికి దిగను,
దిగవా? దిగవా?
దిగను.
అయితే కాసుకో. అయ్యో, నన్ను మన్నించు నాగన్నా. ఆ పక్షి పిల్లల్ని కాపాడ్డానికి నాకింతకంటే వేరే మార్గం కనిపించలేదు. నన్ను క్షమించు.
గడ్డిగాసం కోసం దేవులాడుకుంటెల్లిన గండబేరుండ పక్షి గూటికి రాగానే గూటిలో పసిపిల్లలు జరిగిన సంగతిని పూసగుచ్చినట్టు తల్లికి చెప్పంగనే,
పూసగుచ్చినట్టు తల్లికి చెప్పంగనే,
తల్లి పక్షి ఎంతో తందాడుకుంటూనే, తల్లి పక్షి ఎంతో తందాడుకుంటూనే మల్లన్న ముందుకొచ్చి వినయంగా నిలబడ్డది వరరచ్చ మల్లన్న. దివ్య కథను మీరు ఇంటరా వరరచ్చ మల్లన్న.
దివ్య కథను మీరు వింటరా వరరచ్చ మల్లన్న.
మహావీర, నువ్వు చేసిన మేలు నా జన్మాంతం మరువనయ్యా. నా పిల్లల్ని కాపాడి నాకు బతుకు మీద ఆశను పెంచావు. నీవెవరవయ్యా?
అమ్మా, నా పేరు వరరచ్చ మల్లన్నంటారు. నేను కార్యార్థినై వెళ్తూ ఇక్కడికొచ్చాను.
ఎక్కడికి వెళ్తున్నావయ్యా?
మహావీర, నీ మార్గం చాలా కష్టసాధ్యమైనది. ఇలా కాలినడకన నీ గమ్యాన్ని చేరుకోవాలంటే చాలా కాలం పడుతుంది. అందుకని నువ్వు నా వీపుపై కూర్చుంటే నేను మోసుకెళ్ళి ఆ గమ్యానికి చేరుస్తాను. ఈ విధంగానైనా నీ రుణం తీర్చుకుంటాను.
సరేనమ్మా.
అరే వీరుడు వరరత్త మల్లన్న పరశురాముడై కండ్ర గొడ్డలినే వట్టి పక్షి పైనెక్కి నింగిల తేలిపోతుండే కార్య సాధకుడవుతుండే.
వీరుడు వరరచ్చ మల్లన్న పరశురాముడై గండ్ల గొడ్డలినే బట్టి పక్షి పైనెక్కి నింగిల తేలిపోతుండే కార్యసాధకుడైతుండే.
రే కోరామి సందిప్పుకుంటూ కొండలు కోనలు దాటుకుంటూ సట్టేడు సముద్రాలన్నీ గడియల్లోనే అధిగామిస్తూ
గడియల్లోనే అధిగామిస్తూ
అలసట లేకుండా నలదీవా గట్టకు చేరిండే వీరుడు వరరచ్చ మల్లన్న. గడ్డ మీద తన కాలును మోపి గొడ్డలి నెత్తిండే శూరుడు వరరచ్చ మల్లన్న.
మహావీర, అదిగో చికోసాయి మఠం. నేను ఆ మఠంలోకి రాకూడదు. నీవే వెళ్ళి నీ పని పూర్తి చేసుకుని రా. నేను ఇక్కడే ఉంటాను.
అట్లానే పక్షిమాత.
సుందరి, ఈ చాటుమాటుగా కలుసుకోవడం ఇంకా ఎన్నాళ్ళు?
తొందరెందుకు వీరుడా? అయినా నీ చేతులల్లనే ఉన్నగదా.
చేతుల్లో ఉంటే లాభమేంటి సుందరి? నోటికందినప్పుడే గదా మనసు నిమ్మలమయ్యే.
అయ్యో, అంత ఆరాటంగుందా? ఇంకో 2 రోజులు ఓపిక పట్టు. ముచ్చటగా మూడో రోజు నా మెల్లో 3 ముళ్ళెత్తువుగని.
ఒకవేళ నీ అన్న ప్రాణాలతో తిరిగి వస్తే
మనమే ఆన్ని సంపేద్దాం. మూతిమీద మీసం, మొలమీద మొల్తాడున్న మొగోనివే నువ్వైతే, నువ్వన్నట్టే ఆ మల్లడు బతికొస్తే రోగం తక్కువైందని చెప్తా. ఎక్కడలేని ప్రేమ నొలకబోస్తూ ఆనికి కడుపు నిండా తిండి పెడతా. మత్తులవడిపోయేటట్టు తాంబూలం గట్టిస్తా. అద్దిని ఆడు లింగాల సెల్లగప్పుకొని మత్తు నిద్రలకు పోతడు. అప్పుడు నిన్ను పిలుస్తా. నువ్వొచ్చి గొడ్డల్తోని ఒక్క దెబ్బకు ఆని తలపండు నెగరగొట్టు. ఆడు జస్తడు, మనం నిమ్మలంగుంటము.
సరే సుందరి. చెల్లెమ్మా, అమ్మా చెల్లెమ్మా, ఏమైంది చెల్లెమ్మా? నీ నొప్పి తగ్గిందా?
తక్కువైందన్నా, ఎట్లొచ్చిందో అట్లనే పోయింది.
సరే పోనీలే, నువ్వు మంచిగున్నావు, నాకంతే చాలమ్మా.
అన్నా, నాకోసం నువ్వు ఎంత కష్టపడితివన్నా. కడుపుకింత తిండి తిని ఎన్ని దినాలయిందో. నువ్వొయ్యి తానం చేసిరా అన్నా. ఇయాల నా చేతులతో నీకు కడుపు నిండా అన్నం పెడతా.
నా తల్లి, నా తల్లే, అట్లానే అమ్మా.
సెల్లే మనసులోన ఉన్న మర్మం తెలువక పాపం వరరచ్చ మల్లన్న సిన్న పోరనిలాగా సంబురవడితానం చేస్తుండో వరరచ్చ మల్లన్న. సెల్లే మనసులోన ఉన్న మర్మం తెలువక పాపం వరరచ్చ మల్లన్న సిన్న పోరనిలాగా సంబురవడితానం చేస్తుండో వరరచ్చ మల్లన్న. సాపేసి కూసోబెట్టి ఆకు మంచి ఆకును వరిసి అన్నం కూరలు వడ్డించి అన్న పక్కనే కూసోని దొంగ ప్రేమ వలక బోస్తూ తానే అన్నాన్ని గలిపి ముద్దలుగా చేసి అన్నా నోట్లోన వెడుతూ ఉంటే ఆనందం తట్టుకోలేక ఆయన్నా కన్నీళ్లను గారుస్తుండే మల్లన్న. సెల్లే మనసులోన ఉన్న మర్మం తెలువక పాపం వరరచ్చ మల్లన్న. నులక మంచమేసి పైన అందంగా పక్కను బరిచి అన్న చేయి పట్టుకొని మంచంపై కూసోబెట్టి తాంబూలం ఇవ్వంగానే మల్లన్న నములుకుంటూ మంచంపై వరిగి గాఢ నిద్రలోకి జారంగానే ముఖము నిండా సల్లను గప్పి ఆ చెల్లి ధర్మయ్య కోసం ఎదురు చూస్తుందే.